తనిష్క్ లో నాణ్యమైన ఆభరణాలు, టాటా కంపెనీ రీజనల్ బిజినెస్ హెడ్ అజయ్ ద్వివేది నూతన షోరూం ప్రారంభోత్సవం. విశాఖపట్నం నగరంలో సంపత్ వినాయక గుడి రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన మియా బై తనిష్క్ షోరూం ప్రారంభోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. టాటా కంపెనీ రీజనల్ బిజినెస్ హెడ్ అజయ్ ద్వివేది నూతన షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా టాటా కంపెనీ రీజనల్ బిజినెస్ హెడ్ అజయ్ ద్వివేది మాట్లాడుతూ, దశాబ్దాల కాలంగా వినియోగదారులకు నాణ్యమైన ఆభరణాలు అందుబాటు ధరల్లో విక్రయిస్తున్నామని పేర్కొన్నారు. విశాఖలో తొలి షోరూం, తెలుగు రాష్ట్రాల్లో ఐదవ షోరూం ప్రారంభోత్సవంలో పాల్గొనడం సంతోషకరంగా ఉందని అన్నారు. వినియోగదారులకు నాణ్యమైన ఆభరణాలు అందుబాటు ధరల్లో అందజేస్తున్నామని చెప్పారు. అద్భుతమైన డిజైన్లో ఆభరణాలు అందుబాటులో ఉన్నాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ ఎం దివాకర్, సిబ్బంది, వినియోగదారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Thanks for coming. Thanks for coming in such big numbers. It seems that the media is very vibrant in uh, Vizag. So thank you very much for coming. Uh, this is our first Mia store in uh, Vizag, fifth in A P, uh, and seventeenth in United A P, which is A P and Telangana, and hundred eightieth in the country. Mia by Tanishq is a fashion uh, precious jewelry which uh, come from House of Tata. We have uh, wonderful designs in all categories, be it bangles, necklaces, rings. So I request the customers to come in big numbers to explore Mia, uh, to explore Mia, and we also have an inaugural offer, which is up to twenty percent off if you come in next three days and buy, uh, Mia product from us. My best wishes to the franchisee family. Uh, welcome them to, uh, Titan family. And thank you very much once again for coming. I hope this store does very well in future. Thank you very much.
నమస్కారం అండి. ఇది మా ఆ, మియా నెట్వర్క్లో ఏపీలో ఐదో స్టోర్ అండ్ వైజాగ్లో ఫస్ట్ స్టోర్ కింద ఓపెన్ అవుతుంది. అండ్ టోటల్ ఇండియాలో మొత్తం మనకి నూట ఎనభై స్టోర్స్ ఉన్నాయి. మియా అనే బ్రాండ్ తనిష్క్ తనిష్క్ గ్రూప్ నుంచి తనిష్క్ ఒకటి, మియా మియా అనేది వర్కింగ్ ఉమెన్కి కేటర్ చేస్తుంది jewellery and more like fourteen carat నుంచి మనకి అవైలబుల్ ఉన్నాయి pieces and more of trendy designs. And ఈ లాంచ్ సందర్భంగా up to twenty percent discount offers అనేది నడుస్తున్నాయి త్రీ డేస్. స్టోర్ అనేది ప్రైమ్ లొకేషన్లో చాలా బాగా ఆ, రావటం జరిగింది. అండ్ అందరికీ కన్వీనియంట్ ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఇక్కడ తీసుకోవటం అండ్ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ కస్టమర్స్కి అన్ని విధాలుగా తగిన అన్ని విధాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఆ, వాళ్ళకి నచ్చిన డిజైన్స్ అనేది అన్ని, I mean, chains, bangles, finger ring, ear ring అన్నిట్లోనూ తీసుకురావడం జరిగింది. అండ్ రేంజ్ అనేది చాలా వైడ్ స్ప్రెడ్ ఉంది. Thank you.
Welcome to మియా అండి. ఈరోజు ఆ, మియా ఇనాగ్రేషన్ చేసినందుకు అందరికీ చాలా thank కృతజ్ఞతలు. యాక్చువల్లీ ఇది ఏంటంటే తనిష్కి సంబంధించిన బ్రాండ్, టాటా గ్రూప్ వాళ్ళది. ఆ, మియా అనేది ఏంటంటే ఎస్పెషల్లీ ఫర్ వర్కింగ్ విమెన్స్కి, స్టూడెంట్స్కి డిజైన్ చేయబడింది. ఇందులో ఏంటంటే main very pocket friendly budget అని చెప్పొచ్చు. మీకు ఇక్కడ స్టార్టింగ్లో ఫోర్ ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైజెస్ అనేవి. సో అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. And wide range of collections కూడా ఉన్నాయి. ఎవ్రీడే అంటే డే టు డే లైక్ మనం రెగ్యులర్ వేర్గా యూజ్ చేసుకోవడానికి పనికొచ్చే కలెక్షన్స్ ఇవన్నీ కూడా. సో ఇవేంటంటే లైక్ మనకి ఆ, మన దగ్గర fourteen and eighteen carat, even twenty two carat కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది విత్ డైమండ్స్. సో అందరికీ కూడా అన్ని రకాలుగా అందుబాటులో ఉండే ప్రొడక్ట్స్ ఇవి. Thank you.
మళ్ళీ కొంచెం చేయడు తెరప.
మియా అనేది టాటా గ్రూప్ నుంచి ఒక సెగ్మెంట్ అనమాట. ఇది వర్కింగ్ ఉమెన్ కానీ, యూత్ కానీ వాళ్ళ డైలీ వేర్ కోసం చాలా లైట్ వెయిట్లో unique designs,
పైకి లేపు సీను. ఉమ్. ఆ. ఉమ్. నీకే లోగోలు కనిపెట్టలేదు.
different kind of designs, beautiful collection ఉంటుంది. వాళ్ళకి ఎస్పెషల్లీ ఏంటంటే ఎఫోర్డబుల్ రేంజ్లో ఫోర్టీన్ ఎయిటీన్ క్యారెట్స్ నుంచి డైలీ వేర్ చేసుకోవడానికి ఈజీగా ఉండే విధంగా ప్లాన్ చేశారు. So we hope all customers వచ్చి వాళ్ళు ఆ, ఏదైతే అంటే లైట్ వెయిట్లో ఎఫోర్డబుల్ రేంజ్లో స్పెండ్ చేయగలం అనుకున్న రేంజ్లో డిజైన్స్ అవి కొనుక్కుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నన్ను డౌన్ చెయ్యే మాట్లాడయ్యా.